హాయ్ అండి, చాలామంది అడుగుతున్నారండి ప్రిన్సెస్ కట్ కోసం ఏదైనా ఒక బోర్డు మీద కానీ పేపర్ మీద కానీ మాకు చిన్న చిన్న పాయింట్స్ రూపంలో కొలతలు చెప్పమని. సో నేనైతే ఇప్పుడు చెప్తున్నాను, దీని ప్రకారం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి హైట్ని బట్టి మనకి ప్రిన్సెస్ కట్ డాట్ అనేది ఉంటుందన్నమాట. లేదనుకుంటే మీరు చెస్ట్ని బట్టి కూడా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. చెస్ట్ని బట్టి వేసుకోవచ్చు, హైట్ని బట్టి కూడా వేసుకోవచ్చు. అయితే హైట్ని బట్టి వేసుకున్నాం అనుకోండి, కొంతమంది ఏంటంటే ఓవర్ హైట్ వేసుకుంటారనమాట ఉన్నదానికన్నా. బుల మనకి బాడీకి ఎంత హైట్ కావాలో అంతే వేసుకోవాలి, అంతకంటే ఎక్కువ వేసుకుంటే దానికి లుక్ అనేది రాదు. ఇక్కడ చూడండి, నేను ప్రిన్సెస్ కట్ ఒక మార్కింగ్ వేస్తున్నాను. అయితే ఇక్కడ వచ్చిన డాట్ అనేది మెయిన్ డాట్ అండి, ఇది అసలైన డాట్ అనమాట. దీన్ని మనం ఆ డాట్ కోసం మనం ఏం చేస్తామంటే చెస్ట్లో నాలుగో భాగాన్ని మార్కింగ్ వేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేస్తామన్నమాట. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు తొమ్మిది అనుకోండి మనకి చెస్ట్లో నాలుగో భాగం, పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ యాడ్ చేసుకుని మార్కింగ్ వేసుకుంటాం. లేదు అనుకుంటే రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటాము. ఆ డాట్ నుంచి కిందకి రెండున్నరకి మార్కింగ్ వేసుకుంటామట. ఇదంతా కూడా మనకి మాస్టర్ స్టైల్ కటింగ్ అండి. కానీ అదేం లేకుండా కొంచెం సింపుల్గా అయితే చూపిస్తాను. అయితే ఈ మెథడ్లో మాత్రం బ్లౌజ్ హైట్ అనేది కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. ఓవర్ హైట్ వేసుకున్నాం అనుకోండి, పద్నాలుగు ఇంచు ఇంచులు ఉన్న చోట పదహారు ఇంచులు అలా వేసుకుంటే వెయ్యి మందిలో ఒకరు మాత్రం అలా ఉంటారండి, వాళ్ళకి ఫిట్టింగ్ అనేది సెట్ అవ్వదన్నమాట. ఇప్పుడు చూడండి, నేను మూడు రకాల హైట్లు అయితే చూపిస్తాను. బ్లౌజ్ హైటు పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు అలా ఉంటుంది కదా. పన్నెండు ఇంచులు వస్తే కింద నుంచి నాలుగు ఇంచులకు మార్క్ వేసుకోండి. అయితే నేను చెప్తుంది వచ్చేసి మనకి princess cut without shape belt అనమాట. పదమూడు ఇంచులు వస్తే నాలుగు పావు, పద్నాలుగు ఇంచులు వస్తే నాలుగున్నర. అయితే పదిహేను ఇంచులు వస్తే ఐదు ఇంచులు, ఐదు పావు, ఐదున్నర. తర్వాత పద్దెనిమిది ఇంచులు వస్తే ఆరు ఇంచులు, ఆరు పావు, ఆరున్నర అలా వెళ్తుంది అనమాట. ఇది వచ్చేసి బండ గుర్తులు అనమాట. ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి, ఓకేనా? పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు ఈ ఆరు నెంబర్లతోటి హైట్ వచ్చిందనుకోండి, ఎక్కడైతే కింద నడుము దగ్గర మార్కింగ్ వేసుకుంటాం కదా అక్కడి నుంచి నాలుగు ఇంచులు, నాలుగు పావు, నాలుగున్నర అలా వేసుకోవాలన్నమాట. ఇది హైట్, ఓకేనా? కింద నుంచి పై వరకు హైట్ అనమాట, ఓకేనా? ఈ కింద నుంచి నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇది వితౌట్ షేప్ బెల్ట్ కోసం మాట్లాడుతున్నాను. తర్వాత వచ్చి చెస్ట్ని బట్టి మనకి డాట్ విడ్త్ అనేది ఎంత ఉండాలో చెప్తాను. డాట్ విడ్త్ అంటే ఏంటి? ఉక్సు పట్టి దగ్గర నుంచి మెయిన్ డాట్ కున్న విడ్త్ అనమాట, ఓకేనా? ఇది వచ్చేసి హైటు. తర్వాత వచ్చేసి విడ్త్ అండి, అంటే ఈ డా ఇక్కడ నుంచి ఇక్కడికి, ఓకేనా? కింద నుంచి ఇక్కడికి డాట్ డాట్ స్టార్ట్ అవుతుంది కదా, అక్కడ వరకు విడ్త్ అనేది ఏ సైజు వాళ్ళకి ఎంత ఇవ్వాలి. ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వాళ్ళకి మనమైతే మూడు ఇంచులు ఇచ్చుకోవాలండి, ఓకేనా? అన్నీ అందులోనే వచ్చేస్తాయి, ఖర్చులు అవన్నీ వచ్చేస్తాయి. ముప్పై ఐదు నుంచి చెస్ట్ లూజ్ అనేది ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు వరకు, ఓకేనా? ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు వరకు మనం మూడు పావు ఇచ్చుకోవాలి. మూడు మూడు మీద మూడు గీతలు మూడు పావు అనేది ఇచ్చుకోవాలి. థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ వరకు మూడున్నర ఇచ్చుకోవాలి. ఫార్టీ లోపైనా పర్లేదు, thirty eight thirty nine forty starting అయినా పర్లేదు, మూడున్నర అనేది ఇచ్చుకోవాలన్నమాట. Thirty two thirty five thirty eight అవి బాగా గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి మనకు మూడున్నర ఇచ్చుకోవాలి. ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి, ఫార్టీ వన్ ఫార్టీ టూ ఉన్న ఉన్న వాళ్ళకి నాలుగు ఇంచులు ఇచ్చుకుంటే సరిపోతుంది. ముప్పై రెండు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది మూడించులు, మూడు పావు, మూడున్నర, నాలుగు. ఇవి బండ గుర్తులండి. ఇలాగ పేపర్ మీద రాసేసుకున్నప్పుడు మనం కటింగ్ చేసుకున్నప్పుడు పేపర్ చూసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా ఉంటుందన్నమాట. హైటు, చెస్ట్ విడ్త్, చె మరి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది చెస్ట్ని బట్టి ఉంటుంది అనమాట. అది ఎవరికైనా సేమ్ అనేది ఉండదు, చెస్ట్ని బట్టి విడ్త్ అనేది ఉంటుంది. చూడండి ముప్పై రెండు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది నలభై, అలాగా మూడించులు, మూడు పావు, మూడున్నర, నాలుగించులు. చూడండి బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి చెస్ట్ దగ్గర విడ్త్ ఉంటుంది కదా, అది పూర్తిగా మనకి చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది అనమాట. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండొచ్చు, లేకపోతే మనకి రెండు ఇంచులు ఉండొచ్చు. ఇంకా క్లారిటీగా చెప్తాను, కటింగ్ రూపంలో కూడా చూసి చేసి మరీ చూపిస్తానండి. చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ అనేది, ఎవరికైనా బాగా సెట్ అయిపోతుంది. చూడండి ముప్పై రెండు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది నలభై, ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి పైన మనకి ఎక్కడైతే డాట్ హైట్ వస్తుందో పైన అక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకుంటే మనకి కర్వ్ షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఒక్కొక్క పావు పావు ఇంచు పెంచుకుంటూ పోవాలి. కింద మూడు ఇంచులు ఇచ్చామనుకోండి, పైన వచ్చేసి మనకి మూడున్నర అనేది ఇవ్వాలన్నమాట. అలా ఇచ్చుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ నుంచి హైట్ ఇలా కర్వ్ షేప్ అనేది కరువుగా రావాలి అంటే ఎక్కడైతే మనం నాలుగు ఇంచులకి హైట్ ఇచ్చుకుంటాం కదా డాట్ దగ్గర, అక్కడికి ఇలా కర్వ్ షేప్ అనేది రావాలంటే మనం ఖచ్చితంగా ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకుని కరువు తీసుకోవాలి. నేను వీడియో రూపంలో చెప్తాను, నేను కటింగ్ చేస్తాను కదా అప్పుడు చెప్తాను, మీకు బాగా అర్థమవుతుంది. ఇదంతా చెస్ట్ పార్ట్ అనమాట. ఓకేనా? కింద మూడు ఇంచులు ఇస్తే పైన మూడు పావు, కింద మూడు పావు ఇస్తే పైన మూడున్నర అలా ఉంటుంది. చెస్ట్ డాట్లు ఎక్కడికైతే మనం చిన్న సైజు బ్లౌజ్కి మూడు ఇంచులు ఇచ్చాం కదా, సో వాళ్ళ చెస్ట్ అనేది తక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇవ్వాలండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండు ఇంచులు, కప్స్ పెడితే రెండున్నర, కప్స్ పెడితే రెండున్నరకి ఇవ్వాలి. ఇలా కప్స్ పెట్టినప్పుడు చెస్ట్ సైజ్ అనేది పెరుగుతుందండి, అందుకని చెప్పేసి రెండున్నర ఇంచులు అయితే మార్కింగ్ వేసుకోవాలి. అయితే ఈ చెస్ట్ కింద మార్కింగ్ అనేది డౌన్ మార్కింగ్ అనమాట. ఇలా డౌన్ మార్కింగ్ ఏమో హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ ఇక్కడ కింద షేప్ అనేది మామూలుగా ఒక హాఫ్ ఇంచ్ తోటి కటింగ్ చేసేసుకోవాలి. లేదు అనుకుంటే మనకి చెస్ట్ ఎక్కువ ఉందనుకుంటే వన్ ఇంచు కిందకి డౌన్ చేసుకోవాలి కప్స్ పెట్టుకుంటే. సో అలా ఉంటుంది. మీకు ఇక్కడ అర్థం కాకపోతే నేనైతే ఇప్పుడు ఒక వీడియోలో చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నానండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ వేసుకుంటున్నాను. పైనుంచి కింద వరకు ఇలాగా స్ట్రైట్గా యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి, ఓకేనా. మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో పైన షోల్డర్ దగ్గర రౌండ్ తిరిగేటట ప్రతి చోట కూడా మనం మార్కింగ్ అనేది వేసేసుకోండి. నేను ప్రిన్సెస్ కట్ దానికోసమే నేను క్లియర్గా చెప్తాను మిగతా వాటికన్నా. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ వరకు చెస్ట్ మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ తీసుకోవాలండి. ఇప్పుడు మార్కింగ్ అయితే అయిపోయింది. ఇక ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేసుకుంటున్నాను. నెక్ డీప్ కూడా మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. ఇలాగా స్ట్రేట్గా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి అయితే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది ఆల్రెడీ మనకి ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోవాలండి. ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు పదిన్నర వచ్చింది. ఈ పదిన్నర మీకు తెలీదు అనుకుంటే మీరు ఏం చేయాలంటే కింద నుంచి మార్కింగ్ వేసుకోవాలన్నమాట వితౌట్ షేప్ బెల్ట్ అయితే. లేదనుకుంటే మీరు బాడీ మీద నుంచి తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ పదిన్నరకి మార్కింగ్ వేసేసానండి. పదమూడున్నర అనేది మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనమాట. డాట్ వరకు పదిన్నర వచ్చింది, కింద వరకు పదమూడున్నర వచ్చింది. ఇలాగ తర్వాత షేప్ బెల్ట్ అనేది వస్తుంది. సో చూడండి పదమూడున్నర వచ్చింది కదా, ఆ పదమూడున్నర కింద మార్కింగ్ వేశాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి ఎల్ షేప్ తోటి. షేప్ వేసుకుని నాకు ఫ్రంట్ డౌన్ వచ్చేసి నెక్ డౌన్ వచ్చేసి ఆరున్నర వచ్చింది. ఆరున్నరకి మార్కింగ్ వేసేసాను. ఆరున్నరకి మార్కింగ్ వేసిన తర్వాత మనకి ఇదంతా పెట్టేసుకుని కరెక్ట్గా ఇలా కరెక్ట్గా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా రావాలన్నమాట. అందుకనే మళ్ళీ బ్యాక్ పార్ట్ పెట్టాను. బ్యాక్ పార్ట్ పెట్టిన తర్వాత ఇక్కడ ఒక వన్ ఇంచ్కి పైకి మార్కింగ్ వేసుకుని హాఫ్ ఇంచ్ అవతల వైపుకి, ఎందుకంటే మనకి స్టార్ నెక్ కావాలి అందుకుని. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. చూడండి మీకు నెక్ అనేది ఇలా రావాలన్నమాట. ఇక్కడ మనకి కొంచెం కూడా టైట్గా రాకూడదు, స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి. క్రాస్గా వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది టైట్ వచ్చేస్తుంది.
మనకి ఇది వచ్చేసి మనకి థర్టీ నైన్ ముప్పై తొమ్మిదిన్నర చెస్ట్, అంటే మనకి థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ వరకు మనకి ఎంత తీసుకోవాలి, మూడున్నర. ఎక్కడి నుంచి ఉక్సు పట్టి దగ్గర నుంచి మూడున్నర. ఇక్కడ మూడున్నరకి మార్కింగ్ వేసుకున్నాను. ఇది పెద్ద సైజు బ్లౌజ్, చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ మూడున్నరకి మార్కింగ్ వేసుకున్నాను. ముప్పై ఎనిమిది నుంచి నలభైకి మూడున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మూడున్నరకి మార్కింగ్ వేసుకున్నాం కదా, కొంచెం పైకి మనకి ఒక పావు ఇంచు అనేది కలపమన్నాను కదా, పాతకు నాలుగు అయితే తీసుకోవాలండి. ఇలా పాతకు నాలుగు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కూడా మనకి కొంచెం ఖర్చు కావాలి. అన్నీ కలిపి నేను పాతకు నాలుగుకి ఖర్చు అంతా పోగా పాతకు నాలుగు మార్కింగ్ వేసుకుంటే ఇలా క్రాస్గా వస్తుంది. ఒక పావు ఇంచు అనేది పెంచుకోమన్నాను కదా, ఈ చెస్ట్ ఎక్కువ ఉంటుంది, కప్స్ పెట్టకూడదు కాబట్టి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చాను. షేప్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ఇలాగా ఇలా క్రాస్గా తీసేసుకున్న తర్వాత ఇంకొక పావు ఇంచు అనేది అవతల వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా ఇలా షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. సో ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా వచ్చేసిందంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కూడా చూసుకోండి ఎంత వచ్చిందనేది. ఇక్కడ నుంచి కింద నుంచి రెండో ఉక్సుకి అంతే ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చిన తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఆ టేబుల్ రాసి పెట్టుకుని ఉంచుకోండి, వచ్చినప్పుడల్లా దాన్ని చూసుకుంటూ కట్ చేసుకోవచ్చు. ముప్పై రెండు ముప్పై రెండు అయితే మూడించులు, ముప్పై ఐదు అయితే మూడు పావు, ముప్పై ఎనిమిది అయితే మూడున్నర, ఓకేనా. నలభై ప్లస్ అయితే మనకి నాలుగించులు. హైటు పన్నెండు ఇంచులు అయితే నాలుగు, నాలుగు పావు, నాలుగున్నర అలా ఉంటుంది. ఐదు, ఐదు పావు, ఐదున్నర. చెస్ట్కి చెస్ట్కి మధ్యన ఉన్న గ్యాప్ మీ అందరికీ తెలిసిందే కదా, చెస్ట్ని బట్టి ఉంటుంది. సో ఈ బ్లౌజు వీలైతే కటింగ్ చూపిస్తాను ఇదే వీడియోలో, లేదంటే మాత్రం ఇంకొకసారి చూపిస్తాను మళ్ళీ కుట్టినప్పుడు. చూడండి ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకొని నేను ఒక డాట్ ఇస్తాను. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత నేను ఇక్కడ కట్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్.